Hyderabad Praja Bhavan వేదికగా ఈ సాయంత్రం 6 గంటలకు Telangana CM Revanth Reddy, AP CM Chandrababu సమావేశం కానున్నారు. సుదీర్ఘకాలంగా రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఈ సమావేశం జరగబోతోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి చారి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చారి,
సాయంత్రం 6 గంటలకు ప్రజాభవన్లో సమావేశం జరగబోతుంది. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు అలాగే ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. రెండు రాష్ట్రాలకు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు, అలాగే చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సంస్థల విభజనకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా తేల్చాలనేటువంటి అభిప్రాయంతో ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆ మేరకు ఈరోజు సాయంత్రం సమావేశం అవ్వాలని నిర్ణయించారు. రెండు రాష్ట్రాలు కూడా ఎజెండాని ఇప్పటికే ఫిక్స్ చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎజెండా నిన్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాచారం ఇచ్చారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి అంశాలని చర్చించాలనే దానికి సంబంధించినటువంటి ఎజెండాను కూడా ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడుతుంది. తెలంగాణ ప్రభుత్వం 6 కీలకమైనటువంటి అంశాలని ఏపీ ప్రభుత్వం ముందు ఉంచాలనేటువంటి అభిప్రాయానికి వచ్చింది. హైదరాబాద్లో ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి రాజధాని అనేటువంటి ప్రస్తావన కూడా ముగిసింది 10 ఏళ్ల తర్వాత. కాబట్టి గతంలో తెర మీదకి వచ్చినటువంటి ఖమ్మం జిల్లాలో 7 మండలాలు ఆంధ్రాకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆ 7 మండలాలు తెలంగాణకు ఇవ్వాలనేటువంటి డిమాండ్, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో తమ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాటా, అలాగే విద్యుత్ బకాయిలకు సంబంధించినటువంటి అంశాలు, ఉద్యోగుల విభజనకు సంబంధించినటువంటి అంశాలు, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సరిపడా తెలంగాణ వాటా 558 టీఎంసీలుగా నిర్ణయించాలనేటువంటి చర్చని కూడా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వీటన్ని అంశాలన్నింటి మీద కూడా చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందు కూడా తమ డిమాండ్లను, తమ ఇష్యూస్ అన్నింటిని కూడా ప్రజెంట్ చేయాలనుకుంటుంది. అయితే చాలాసార్లు ఈ సమావేశాలు జరిగాయి. రెండు రాష్ట్రాల విభజన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి సుమారు కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు, కేంద్రం వేసినటువంటి 5 కమిటీలు కూడా వీటి మీద పరిష్కారానికి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ చాలా అంశాలు ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్నటువంటి సంస్థల విభజన, ఆస్తులకు సంబంధించి, అప్పులకు సంబంధించినటువంటి అంశాలన్నింటిలో కూడా కొన్ని పెండింగ్లో ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని సమస్యలు కోర్టులో ఉన్నటువంటి నేపథ్యంలో వీటిని సామరస్యపూర్వకంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చించి నిర్ణయం తీసుకోవాలనేటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలో సాయంత్రం 6 గంటలకు జరిగేటువంటి సమావేశంలో ఈ అంశాలన్నీ చర్చించేటువంటి అవకాశం ఉంది. రాజకీయ పరంగా చూస్తే రెండు రాష్ట్రాలకు మధ్య సంబంధించి సమావేశం కొంత హాట్ టాపిక్గానే మారుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం కొన్ని అంశాలని తాజాగా లేవనెత్తినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, వాటికి సమాధానం ఏం చెప్తారనేది కూడా చూడాలి. కొద్దిసేపటి క్రితమే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. తిరుమల తిరుపతి దేవస్థానంకి తెలంగాణ నుంచి కూడా భారీగా భక్తులు వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో అక్కడ దర్శనానికి సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి పంపించేటువంటి లేఖలకు ప్రాధాన్యత కల్పించాలనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించాలని డిమాండ్ చేశారు. ఆ లేఖని సీఎం రేవంత్ రెడ్డికి పంపించారు. అయితే టీటీడీలో ప్రాధాన్యత కోసం తుమ్మల అడుగుతున్నటువంటి నేపథ్యం, కానీ రాత్రి సీఎం దగ్గర జరిగినటువంటి సమావేశంలో టీటీడీలో తమ వాటా, బోర్డు సభ్యుల నియామకానికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా వాటా కోరాలనేటువంటి అంశంతో ప్రభుత్వం ఉంది. దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా పూర్తి చేసింది. ఇప్పటికే అధికారులు, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా సమాచారంతో సిద్ధమయ్యారు. ఏపీకి సంబంధించినటువంటి అధికారులు కూడా హైదరాబాద్కి చేరుకున్నారు. 6 గంటలకు జరిగేటువంటి ఈ సమావేశానికి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సిఎస్లు, అలాగే ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రులు కూడా హాజరవుతున్నటువంటి నేపథ్యంలో పొలిటికల్గా కూడా అటెన్షన్ ఈ సమావేశం మీద ఉంది. ఫోకస్ అంతా కూడా అసలు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఏ ఏ అంశాలని ప్రస్తావిస్తారు, రెండు రాష్ట్రాలు లేవనెత్తిన, ఒక రాష్ట్రం లేవనెత్తినటువంటి సమస్యకి ఇంకో రాష్ట్రం ఎలా స్పందించబోతుంది అనేటువంటి అంశాలు కూడా చర్చగా మారుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఓవరాల్గా సాయంత్రం 6 గంటలకు ప్రజాభవన్లో జరిగేటువంటి సమావేశం వైపే అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఒక అటెన్షన్ అయితే ఆ సమావేశం మీద ఉందని చెప్పొచ్చు.